ఆఫీసు నుండి ఇంటికి వచ్చిన భర్త తన భార్యతో గర్వంగా తను చేసిన ఘనకార్యం గురించి చెప్పాడు. ఏమే, నేను ఈరోజు 10 రూపాయలు ఆదా చేశాను తెలుసా అని. అప్పుడు భార్య ఆశ్చర్యంగా ఎలా అని అడిగింది. ఆఫీసు నుండి వచ్చి బస్టాండ్లో నుంచున్నాను. బస్సు వచ్చింది. అందరం ఎక్కుతున్నాం. నా దగ్గరకు వచ్చేసరికి బస్సు నిండిపోయింది, వెళ్ళిపోయింది. నాకు కోపం వచ్చి దాని వెనకాలే పరిగెత్తుకుని వచ్చా. తెలియకుండానే ఇంటికి వచ్చేసా. చూసావా నా తెలివి అని గర్వంగా కాలర్ ఎగరేశాడు. ఏడ్చినట్టుంది మీ తెలివి అంది వెటకారంగా భార్య. అదేంటి అని బుర్ర గీక్కున్నాడు. మరి లేకపోతే ఏంటండి, ఆ పరుగేదో ఏ ట్యాక్సీ వెనుకో పరిగెడితే 100 రూపాయలు మిగిలేవిగా అని కిచెన్లోకి వెళ్ళింది భార్య. ఆ అని నోరు తెరిచాడు భర్త ఆశ్చర్యంగా. ఒక భార్య న్యూస్ పేపర్ ఇవ్వమని భర్తని అడిగింది. భర్త, నీవు ఎంత వెనకబడి ఉన్నావు, టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందింది, ఇంకా నువ్వు న్యూస్ పేపర్ అడుగుతున్నావా? ఇదిగో నా ఐప్యాడ్ వాడుకో. భార్య ఐప్యాడ్ను తీసుకుని బొద్దింకను చంపేసింది. అది చూసి భర్త మూర్ఛపోయాడు. అప్పుడు భార్య, నేను ఏది అడిగినా మారు మాట్లాడకుండా ఇవ్వండి, అతి తెలివి చూపించకండి, వెధవ సలహాలు ఇవ్వకండి. మగవారు ఆఫీసులోనే హీరో, ఇంట్లో జీరో, గుర్తుపెట్టుకోండి. భర్త, ఏమే ఈ విషయం విన్నావా? భార్య, ఏ విషయం అండి? భర్త, మా మగాళ్ళందరూ రోజుకి సగటున 2000 పదాలు మాట్లాడితే మీ ఆడవాళ్ళు 4000 పదాలు మాట్లాడగలరంట. భార్య, అవును మరి, మీకు ఏ విషయమైనా రెండుసార్లు చెప్పందే అర్థమై చావదు కదా. భర్త, ఏమన్నావు? భార్య, అదే చెప్పా మరి. భర్త, మా అమ్మ తప్పిపోయి నెల అవుతోంది. ఏదైనా ప్రకటన ఇద్దామంటే నా దగ్గర మా అమ్మ ఫోటో ఒక్కటి కూడా లేదు. అప్పుడు భార్య ఇలా అనింది, పోనీ నా ఫోటో ఇచ్చి ఈవిడ అత్తగారు కనిపించటలేదు అని టీవీలో చెప్పించండి. భార్య భర్తని అడిగింది, బ్యూటీ పార్లర్ని తెలుగులో ఏమంటారండి అని. భర్త మహిళా గ్యారేజ్ అన్నాడు. భార్య, అదేంటి, అదెలా? భర్త, సొట్టబడ్డ బండ్లను రిపేర్ చేసేది గ్యారేజ్లోనే కదే. కోపంలో ఉన్న ఒక భర్త తన అత్తగారికి SMS ఈ విధంగా పంపాడు. మీరు ఇచ్చిన వస్తువు అంటే మీ కూతురు వంట సరిగా చేయడం లేదు అని. తెలివైన అత్తగారు ఇలా జవాబిచ్చింది, వస్తువు అమ్మబడింది, గ్యారంటీ ముగిసింది, తయారీదారులకు ఎలాంటి బాధ్యత లేదు అని.